చెవిటి అల్లుడు చందమామ కథ. అనగనగా ఒక ఊళ్ళో ఒక చెవిటి అతను ఉన్నాడు. అతను ఈ మధ్యనే పెళ్లి చేసుకుని కొత్త అల్లుడయ్యాడు. ఒక రోజున అతనికి మామగారి దగ్గర నుంచి ఒక జాబు వచ్చింది. అందులో ఆయనకు జబ్బుగా ఉందని అల్లుడిని ఒక మాట వచ్చి చూసి పొమ్మని ఉంది. చెవిటల్లుడికి ఆ ఉత్తరం చూసుకునేసరికి దుఃఖానికి బదులు సంతోషమే వచ్చింది. అది ఎందుకో తెలుసా? అత్తగారింటికి పోతే భార్యను ఒక మాట చూసుకురావచ్చని. తీరా బయలుదేరిపోయే ముందు అల్లుడికి ఒక సందేహం కలిగింది. నాకు చెవుడు దాపరించింది కదా, మామగారు మాట్లాడేది నాకెలా తెలుస్తుంది? ఒకవేళ వినబడక వారు ఒకటి అడిగితే నేను ఇంకొకటి సమాధానం ఇస్తే మన సంగతి బయటపడిపోదా? కాబట్టి ముందుగా నేనే, ఏమండి మామగారు ఇప్పుడు ఒంట్లో ఎలా ఉంది అని అడిగితే అప్పుడు ఆయన పర్వాలేదు, కొంచెం నయమే అంటాడు. ఆ తరువాత అయితే మీకు ఇప్పుడు దారకమేమిటి అని అడిగేస్తాను. వారు ఏదో గంజినీళ్ళు తాగుతున్నానని సమాధానం ఇస్తారు. అప్పుడు ఇక సులభంగా సరే అదే తీసుకోండి, కానీ ఏ వైద్యుడి దగ్గర మందు తీసుకుంటున్నారు అని అడిగివేయవచ్చును. ఆయన ఏదో పేరు చెప్పి వారి దగ్గర పుచ్చుకుంటున్నానని చెప్తాడు. అప్పుడు సరే వారి దగ్గరే పుచ్చుకోండి అంటాను. అంతటితో నా పని తీరిపోతుంది. చక్కగా పెళ్ళాం దగ్గరికి పోయి మాట్లాడి ఆవిడ్ని వెంట పెట్టుకుని ఇంటికి వచ్చేస్తాను అనుకున్నాడు. చెవిటి అల్లుడు చల్లగా మామగారు ఊరు చేరుకున్నాడు. ఆ ఊళ్ళోనే ఒకచోట ఒక మనిషి కూరగాయలు అమ్ముతుంది. అది చూడగానే మామగారి పిల్లలకి ఏదైనా తీసుకుపోవాలని జ్ఞాపకం వచ్చింది. అయితే ఏం తీసుకుపోవాలి? అక్కడ ఉన్న కూరగాయల్లో కల్లా పండు మిరపకాయలు ఎర్రగా అందంగా ఉన్నాయి. ఇంకేం, అవి ఒక అణాకు తీసుకుని మామగారింటికి చేరుకున్నాడు. అతను వాకిట్లో అడుగు పెట్టాడో లేదో బావుమరుదులు వచ్చి అతని కాళ్లకు చుట్టుకున్నారు. వాళ్ళు చనువు చూసేసరికి అల్లుడు సంతోషం పట్టలేకపోయాడు. తన చేతిలో మిరపకాయలు తలా నాలుగు పంచిపెట్టి ఇంకో నాలుగు మామగారి కోసం అట్టే పెట్టాడు. ఇంతలో ఒక్కొక్క పిల్లవాడు మిరపకాయలు కొరకటము ఏడవటము మొదలుపెట్టారు. మన చెవిటి అల్లుడు పిల్లలు కాయలు చాలక ఏడుస్తున్నారనుకుని తన చేతిలో ఉన్న ఆ నాలుగు కాయలు కూడా వాళ్ళకే ఇచ్చాడు. పిల్లలు ఏడుపు మానలేదు. ఇంతలో అతని అత్త బయటికి వచ్చి సంగతంతా చూసి, భలే సరసమాడావులే బాబు, ఆ నోరు తెలియని పిల్లలతో నీకెవరూ పెద్దవారు దొరకలేదా నీ చాతుర్యం చూపించడానికి అని కోప్పడింది. పాపం అల్లుడు మొహం తెల్లబడిపోయింది. జరిగిన పొరపాటు మనసులో తిట్టుకుని చల్లగా మామగారి దగ్గరికి వెళ్ళాడు. అల్లుడిని చూడగానే మామగారి మొహం వికసించింది. కూర్చోమని చేతితో సైగ చేశాడు. అల్లుడు మామగారి పక్క మీద కూర్చుని అది వరకు వల్లించుకువచ్చిన ప్రకారం, ఏమండి మామగారు, ఇప్పుడు ఒంట్లో ఎలా ఉంది అని అడిగాడు. ఏం చెప్పేది నాయనా, నా స్థితి చూస్తే ఇవాళ్ళో రేపో అన్నట్టుంది. ఇంతకీ మన చేతిలో ఏముంది అన్నాడు బావిలో నుంచి మాట్లాడినట్టు. అల్లుడికి ఈ మాటలు ఒక్కటి కూడా వినబడలేదు. అయినా ఆ వెనుకనుకుని వచ్చిన మాటలు ఒక్కటొక్కటే అనసాగాడు. అయితే మీకిప్పుడు దారకం ఏమిటి?
మామకు ఈ మాట వినేసరికి అసహ్యం వేసింది. దారకం కాదు, నా పిండాకుడు తింటున్నాను అన్నాడు విసుగుతో. అల్లుడికి ఈ మాట వినబడలేదు. అయినా విన్నట్లు సంతోషించి, అయితే మరీ మంచిది, కొన్నాళ్ళు అదే తీసుకోండి, మీ ఆరోగ్యం బాగుపడుతుంది అని చిరునవ్వుతో, మరి మీకిప్పుడు మందు ఎవరిచ్చేది అని అడిగాడు. ఈ మాట వినేసరికి మామకు గొంతు వరకు కోపం వచ్చింది. అదంతా ఆయన దిగమింగుకుని, ఎవరా యమధర్మరాజు అని కళ్ళు మూసుకున్నాడు. అయితే ఇంకేం, నిర్భయంగా వారి దగ్గరే మందు పుచ్చుకోండి, వారిని నమ్ముకున్న వాళ్ళకి ఏమీ భయం లేదు అన్నాడు. మామకు కోపం వచ్చి ఇకేమీ మాట్లాడలేదు. ఇక తను వచ్చిన పని అయిపోయింది కదా, భార్యనైనా చూద్దామని అల్లుడు ఇంట్లోకి పోయాడు. అతనికి భార్య బదులు అత్త ఎదురైంది. అల్లుడిని చూడగానే ఆమెకు ఎక్కడలేని కోపం వచ్చింది. ఏం బాబూ, మళ్ళీ ఏం తెచ్చావు? పిల్లల్ని మూలాన నోరు మండి చేస్తున్నారు అని మందలించింది. ఈ మాట పిల్లలు బావ చుట్టూ చేరి చొక్కాలాగి పంచిలాగి గోల చేయటం మొదలుపెట్టారు. మామగారు ఈ గోలంతా మంచం మీద నుంచి విని భార్యతో, మనకి భలే అల్లుడు దొరికాడు, నేను యమధర్మరాజు దగ్గరికి పోతే బాగుంటుందట వీడికి అన్నాడు. ఈ మాట వినేసరికి అత్తకి ఏడుపు వచ్చింది. మనం తెలియక ఆ చిన్నదాని గొంతు కోసామో అని ఏడవటం మొదలుపెట్టింది. పాపం చెవిటి అల్లుడికి ఇదంతా ఏమీ అర్థం కాలేదు. ఇప్పుడే బయటికి వెళ్ళి వస్తానని అత్తతో చెప్పి తిన్నగా ఇంటిదారి పుచ్చుకున్నాడు. పాపం ఆ వాళ్ళ అతనికి తిండి కూడా లేదు. ఇల్లు చేరుకునేసరికి అతనికి తాతలు దిగివచ్చారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.